Parliament ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే చాలా మంది అయితే నామినేషన్లు వేస్తున్నారు. అటు పార్టీ అభ్యర్థులు కావచ్చు, ఇండిపెండెంట్ అభ్యర్థులు కావచ్చు, నామినేషన్ల పర్వం అయితే కొనసాగుతుంది. అయితే అందరిలా కాకుండా కొంత డిఫరెంట్ స్టైల్లో nomination వేశారు మానసా రెడ్డి అనే అమ్మాయి. అయితే ఎందుకు వేశారనే విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. అయితే తను వేసిన nomination అయితే ఒక అంటే nomination వేయాలంటే ఒక 25,000 రూపాయలు డిపాజిట్ చేయాలి. కానీ తను చిల్లర అంటే చిల్లర నాణేలతో తను nomination వేయడం జరిగింది. అసలు ఆ nomination చిల్లర డబ్బులతో ఎందుకు వేయాలనే ఆలోచన వచ్చిందనే విషయాన్ని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అలాగే తన ప్రచారం ఎలా కొనసాగుతుంది, ప్రజలు ఎలా ఆశీర్వదిస్తున్నారు అనే విషయాన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఎట్లా అంటే ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే అందరిలా కాకుండా డిఫరెంట్గా అంటే nomination వేయాలంటే డిపాజిట్ చేయాలి, ఆ డబ్బు అలా వేయడానికి గల కారణం ఏంటి?
మమ్మల్ని ఎవరైతే సపోర్ట్ చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకు ఇచ్చారో, బ్లెస్సింగ్స్తో పాటు వాళ్ళకి గుర్తుగా అంటే మేము మీకు మద్దతు తెలుపుతున్నామని చెప్పి వాళ్ళు 1 rupee, 2 rupee, 5 rupees, 10 rupees వాళ్ళ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వాళ్ళు మాకు బ్లెస్సింగ్స్ రూపంలో ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని యాజ్ it ఈస్గా అంటే అదే రూపంలో తీసుకొచ్చి వెయ్యాలనేది, ఎందుకంటే వాళ్ళ గుర్తుగా ఉంటుంది మాకు అది. అండ్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఓకే మేము ఎలా మద్దతు చేసామో ఆ మద్దతు ఇచ్చామో తను అదే రూపంలో వేసిందని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి అదే ఉద్దేశంతో మాకు ఎలా వచ్చాయో అలానే తీసుకొచ్చి ఇక్కడ డిపాజిట్ అనేది చేయడం అనేది జరిగింది.
ఎంత డిపాజిట్ చేశారు, ఎన్ని ఇచ్చారు మీకు?
మాకు అరౌండ్ 30,000 వరకు వచ్చాయి సార్. కాకపోతే డిపాజిట్ అమౌంట్ 25,000 కాబట్టి 25,000 రూపీస్ ఇక్కడ డిపాజిట్ చేయడం అనేది జరిగింది.
అంటే కలెక్టర్ అంటే రిటర్నింగ్ అధికారి దీన్ని స్వీకరించారు.
100% స్వీకరించాలి కూడా, స్వీకరించారు కూడా హ్యాపీగానే. ఎందుకంటే అది కూడా ఆర్బీఐ ఆమోదించిన రూపాయే కదా సార్. రూపాయి చిల్లర అని చెప్పేసి మనం చూడలేము, ప్రతి రూపాయికి వాల్యూ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏ రూపంలో తీసుకెళ్ళినా స్వీకరిస్తారు.
ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో అంటే ప్రచారం అయితే ముమ్మరంగా కొనసాగిస్తున్నారు, ప్రజలు ఎలా ఆశీర్వదిస్తున్నారు?
ప్రజల సైడ్ నుంచి రెస్పాన్స్ అంటే మేము మా గురించి, నా ప్రొఫైల్ గురించి ఎంతవరకు అయితే వెళ్ళిందో చూసిన ప్రతి ఒక్కరూ పాజిటివ్గానే రెస్పాండ్ అవుతున్నారు. మాక్సిమం పీపుల్ ఇండిపెండెంట్ చేస్తున్నారు కదా అని తక్కువగా చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఒక పార్టీలో ఉంటే మాత్రమే కాదు, మీరు ఎలా ఉన్నా మీరు పోటీ చేయాలి అని అనుకుంటే ఖచ్చితంగా ముందుకొచ్చి పోటీ చేయండి అని ఇండిపెండెన్స్కి ఛాన్స్ ఎందుకు ఇచ్చింది సార్? డైరెక్ట్గా అఫీషియల్గా అనౌన్స్ అయ్యేంత వరకు ఎవరికి తెలియదు ఎవరు ఓడిపోతారు ఎవరు గెలుస్తారు అనేది.
అంటే ఇప్పటి వరకు ఎన్ని సెగ్మెంట్స్లో తిరిగారు, ఎంతమంది ప్రజల్ని కలిసి ప్రచారం?
దాదాపుగా ఒక 80,000 నుంచి 90,000 మంది వరకు కలిసాం సార్. ఒరిజినల్గా ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం ఉన్న దగ్గరికి వెళ్తున్నాము. కొన్ని ఇంకా వెళ్ళలేము, ఎందుకంటే టైం ఇంకా మాకు సరి, కొన్ని ఇంకా వెళ్ళడానికి ముందు మేము టైం సెట్ చేసుకున్నాము. మేము ఇప్పటి వరకు మోర్ దెన్ 2 ప్రాబ్లమ్స్ మా వరకు వచ్చాయి. అండ్ చాలా మందిని కలిసాము, ఆల్మోస్ట్ 80,000 to 90,000 పీపుల్ని కలిసాము. వాళ్ళందరి దగ్గర నుంచి వచ్చిన Sir, they are very positive.
చూశారు కదా, అంటే తనకు ఓటర్లే సపోర్ట్ ఇచ్చి తన బడ్జెట్ చేయమని కాయిన్స్ రూపంలో ఇచ్చామని తను కూడా అందరిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా జరిగింది. ప్రచారం అయితే మా చాలా మందిని కలిసాము. ఇప్పటికీ ఒక 90, ఒక 20,000 సమస్యలు మా దృష్టికి వచ్చాయని చెప్తున్నారు. అలాగే ఇలాంటి సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. యువతి యువకులు అనే కాకుండా చాలా మందికి సమస్యలు మా దగ్గరికి వస్తున్నాయి. వాటన్నింటినీ కూడా రెక్టిఫై చేస్తామని పరిస్థితి.